ఓం శ్రీ సాయిరాం. ముప్పై ఒక్క పుణ్యక్షేత్రాల యాత్ర ఒక అద్భుతమైన అవకాశం. ఈరోజు మీకు ఒక అద్భుతమైన యాత్ర గురించి చెప్పడానికి ఇక్కడ ఉన్నాను. shirdi సాయిబాబా వారి అనుగ్రహంతో సీన్యూ యాత్ర వారు మొదలుపెట్టిన ముప్పై ఒక్క పుణ్యక్షేత్రాల యాత్ర. ఈ యాత్రలో మనం ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మరియు మహారాష్ట్రలోని అత్యంత ప్రసిద్ధమైన దేవాలయాలను, దత్తక్షేత్రాలను సందర్శిస్తాము. యాత్రలో పరిటాల ఆంజనేయ స్వామి, యాదాద్రి శ్రీ లక్ష్మీ నారసింహస్వామి, మాణిక్ ప్రభు సంస్థానం, అక్కలకోట స్వామి సమర్థ, తుల్జా భవానీ మందిరం, పండరిపురం విట్టల మందిరం, shirdi సాయిబాబా మందిరం, జ్యోతిర్లింగాలు త్రయంబకం, కృష్ణేశ్వరం, భీమశంకర్, కోల్హాపూర్ శ్రీ మహాలక్ష్మి శక్తిపీఠం మరియు దత్తక్షేత్రములు మరిన్నిటితో సహా ముప్పై ఒక్క పుణ్యక్షేత్రాలను మనం సందర్శిస్తాము. ఈ యాత్ర కేవలం దేవాలయాలను సందర్శించడం మాత్రమే కాదు, ఇది మన ఆధ్యాత్మికతను పెంచుకోవడానికి మరియు మన మనసుకు శాంతిని పొందడానికి ఒక అరుదైన అవకాశం. యాత్ర సమయం ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి పది ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు. A C bus seat plus sleeper, ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్, రాత్రికి భోజనం మరియు టిఫిన్ ఉండును. వృద్ధులను ప్రత్యేకంగా చూడబడును. సీటు ధర పదమూడు వేల రూపాయలు, స్లీపర్ ధర పదిహేను వేల రూపాయలు. ఈఎంఐ సదుపాయం కూడా కలదు. బస్సు బయలుదేరే ప్రదేశం నిడుమోలు లాకు, చంద్రనివాస్, కృష్ణా జిల్లా నుండి విజయవాడ మీదుగా బస్సు బయలుదేరును. ఈ బస్సు యాత్ర అంతా shirdi సాయిబాబా వారి ఆశీస్సులతో శ్రీ సాయిమాతా సేవా ట్రస్ట్ వారి సౌజన్యంతో జరుగుచున్నది. వివరాలకు ఈ క్రింది ఇచ్చిన ఫోన్ నెంబర్లు అలాగే వెబ్సైట్ని సంప్రదించగలరు.